సభకు నమస్కారం. ఈరోజు నేను నా దేశం స్వేచ్ఛా జీవనం జీవించడానికి కారణమైన అమరులారా, భారత జాతి పరిణామానికి, స్వతంత్ర భూమి నిర్మాణానికి, స్వేచ్ఛ జ్యోతి వెలగడానికి కర్త, కర్మ, క్రియ మిత్రయం. రాచరికపు కోటలు కూల్చేశారు, అధికారపు పీఠము కదిలించారు, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వణికించారు. అఖండ జ్యోతులై, దుర్భేద్య చరితులై, ఆనంద భరితులై ఈ భారత ఖండ అస్తిత్వం ఉన్నంతకాలం దగద్దగాయమానంగా విరజిల్లును మీ కీర్తి. భారతీయుల రక్తనాళాలలో ప్రవహించే ప్రతి రక్తపు బొట్టు మీకు దాస్యం చేస్తోంది. స్వదేశీయుల శ్వాసనాళాలలో ప్రవహించే ప్రాణవాయువు మీ సాక్ష్యంగా నిలిచింది. వేదం, గానం, లాస్యం, ప్రాణం మీ చరితం, అమరం, అఖండం, అజరమరం మీ అస్తిత్వం. మీ త్యాగాలను ఏనాడు మరోది భారత జాతి. ఎందుకంటే తెగిన మీ తలలు, ఏరులై పారిన నెత్తుటి దారలు, తుపాకీలు ఎక్కు పెట్టినా కూడా రొమ్మును చూపి ప్రాణాలు విడిచిన మీ గుండెలు, స్వతంత్రానికి, రణతంత్రానికి బలి అయిన ప్రతి గళం పిడికిలు బిగించి చావుకు తెగించి 1947 ఆగస్టు 15న స్వేచ్ఛవాయువులు అందించారు. మీ త్యాగాలను ఏనాడు మరోది భారత జాతి. మర్చిన ఆ క్షణమే అది మా మరణం. सबसे पहले सभी को 78वें स्वतंत्र दिवस की शुभकामनाएं है। मेरा नाम चैत्र दंडवेनी, 8वीं कक्षा, अंग्रेजी माध्यम। क्या मैं आपसे बात कर सकता हूँ?
बात कर सकते हैं।
ఆనాటి అమరులు కలలు గన్న జీవనం, వారు పరితపించిన అభివృద్ధి వైపు మనం అడుగులు వేస్తున్నామా? చెప్పండి.
వేస్తున్నాం.
వేస్తున్నాం. అభివృద్ధి చెందిన దేశంగా కాకుండా అభివృద్ధి చెందుతున్న దేశంగా నెమ్మదిగా వేస్తున్నాం. మన ప్రయాణం ఎలా ఉందంటే ఇంచుమించు మనతో పాటు స్వతంత్రం వచ్చిన చైనా, దక్షిణ కొరియా వంటి దేశాలు, ఆ సమయంలో జీడిపి సమానంగా ఉన్న చైనా, మనకంటే చాలా తక్కువ జీడిపి కలిగిన దక్షిణ కొరియా ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందిందో మనం చూడొచ్చు. మన దేశంలో ఎక్కడ లోపం జరుగుతుందంటే రాజకీయం, ఎడ్యుకేషన్, రిజర్వేషన్, అగ్రికల్చర్, ఇవన్నీ సరైన విధానంలో నడవకపోవడానికి ప్రధాన కారణాలు. మరియు మన దేశంలో విద్యావంతులు, విజ్ఞానవంతులు లేరా అంటే అది కాదు. ప్రపంచంలో చూసుకుంటే గొప్ప గొప్ప సంస్థలకు సీఈఓలుగా మరియు ఉన్నత పదవిలో మన వారు ఉన్నారు. అందులో Microsoft Satya Nadella, Google Sundar Pichai, Adept Shantanu Narayen, IBM Arvind Krishna, Twitter Parag Agarwal. ఇంకా చూసుకుంటే చాలామంది ఉన్నారు. ఇంకా చూసుకుంటే గ్రహాలను పూజించే నుండి చంద్రయాన్ మరియు మంగళయాన్ ద్వారా చంద్రునిపైకి మరియు అంగార గ్రహాలకు రాకెట్లు పంపే స్థాయికి ఎదిగినాం. మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాలంటే ఈ స్పీడ్ సరిపోతుందా?
స్పీడ్ పెంచుదామా? ఇప్పుడు మనం స్పీడ్ పెంచాలంటే భారతదేశానికి ముఖ్య ఆయుధం ఏమిటి? యువత, యంగ్ పీపుల్. యువత ఈ దేశం పట్ల, సమాజం పట్ల బాధ్యతగా ఉండాలి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. అప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతాం. ఈ సందర్భంగా నేను చూసిన ఒక సంఘటన గురించి చెప్తాను. ఒకరోజు నేను, మా నాన్న పొలం కాడికి వెళ్ళే దారిలో ఒక అతను తన పుట్టినరోజు సందర్భంగా అతని స్నేహితులకు బర్త్డే పార్టీ ఇస్తున్నాడు. అది 5,000 వరకు ఖర్చు అయి ఉండొచ్చు. అదే రోజు తన తల్లి ఆ చుట్టుపక్కల ప్రాంతంలో కూలి పనికి వెళ్ళి ఇంటికి వస్తుండగా అక్కడ పడి ఉన్న సీసాలను చూసి చీరలో కొన్ని, కొన్ని సంచిలో కొన్ని వేసుకొని ఇంటికి వెళ్ళింది. ఆ సీసాల్ని ఉల్లిగడ్డ అతనికి అమ్మి దానికి బదులుగా వచ్చిన ఉల్లిగడ్డలను కూర వండి ఆ రోజు అవసరం తీర్చింది. ఇప్పుడు చెప్పండి, ఆ కుటుంబం ఏ పరిస్థితిలో ఉంది? ఆ తల్లి తండ్రి కష్టం తెలిసిన వాడైతే ఆ పని చేస్తాడా? దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఇక మా పాఠశాల విషయానికి వస్తే, మొన్న జరిగిన 10th ఫలితాలలో 9.5 GP సాధించి ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా నిలిచాం. అయినా కూడా మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించడం లేదు. ఫ్రీగా వచ్చేదానికి దేనికి విలువ ఉండదు, విద్యకైనా, వస్తువుకైనా, ఆఖరికి రేషన్ బియ్యంకైనా. అవునా? నిజమా కాదా? అయినా నో ప్రాబ్లం, మా మీద మనకు నమ్మకం ఉంది, మాకంటూ ఒక లక్ష్యం ఉంది. ఏ రోజుకైనా ఈ అల్లీపూర్ స్కూల్ ముందు అడ్మిషన్ కోసం నిలబడతారని మేము నమ్ముతున్నాము. మీరు నమ్మితే నిజం, నమ్మకపోతే అబద్ధం. This concludes my speech. Thank you teachers who gave this opportunity. Thank you who listened patiently, students and village elders and my authorities. Thank you everyone.